ఒకప్పుడు పరిస్థితుల ప్రభావంతోనో కరువు కాటేయడంతోనో విధి లేక జానెడు పొట్ట నింపుకోవడానికి దూర ప్రాంతాలకు వలసలు పోయేవాళ్ళు. యుద్ధాలు శృతి మించినప్పుడు, చేసేందుకు పనులు లేనప్పుడు పని వెతుక్కుంటూ దేశాలు సరిహద్దులు దాటిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. దేశంలో తమ కుటుంబం లగ్జరీ లైఫ్ లీడ్ చేయడానికి అవసరమైన డబ్బుల కోసం లేదా లైఫ్లో బెటర్మెంట్ కోసం టాప్ క్లాస్ కంట్రీస్కి రీలొకేట్ అయ్యేందుకు యువత ప్రాధాన్యత ఇస్తోంది. మంచి లైఫ్ కోసం America, Australia, Switzerland, Canada, Dubai, U A E, Singapore లాంటి దేశాలకు వలసలు పోతున్నారు జనం. పొట్ట చేతుల్లో పట్టుకొని వెళ్లే వాళ్లతో పాటు విదేశాల్లో సెటిల్ అవ్వాలనే కోరికతో వెళ్లే వాళ్ల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ఓ ప్రజాస్వామ్య దేశమైన భారత్ నుంచి నియంతలు పాలించే మిడిల్ ఈస్ట్ దేశాలకు వలసలు వెళ్లడం చూస్తే ఆశ్చర్యం కలగకుండా ఉండదు. కొన్ని విదేశాల్లో ఉండే నాణ్యమైన జీవన ప్రమాణాలు, భద్రత, శాంతి భద్రతలు, కాలుష్యం లేని వాతావరణం, ఆస్తుల రక్షణ, తక్కువ పన్నులు, పిల్లలకు నాణ్యమైన చదువుల్లాంటివి వారి వలసలకు కారణమవుతున్నాయి. అయితే మన దేశం నుంచి ఇతర దేశాలకు వలసలు వెళ్లడం మనకు కొత్తేమి కాదు. చరిత్రను చూస్తే వందల సంవత్సరాల నుంచి ఇది జరుగుతోంది. ఏటా ప్రభుత్వం ప్రకటించే గణాంకాలను పరిశీలిస్తే మన వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా స్థిరపడి ఉన్నారు. ఇప్పుడు భారతీయులు లేని దేశం లేదంటే అతిశయోక్తి కాదు. ఉపాధి కోసమో లేక వెరైటీ కోసమో మన వాళ్ళు అద్భుతంగా రీలొకేట్ అవుతున్నారు. చక్కటి జీతం, అధునాతన జీవితం కోసం మాతృదేశాన్ని వీడుతున్నారు. అయితే అన్ని దేశాల్లో కన్నా ఎక్కువగా గల్ఫ్ దేశాల్లో మన వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. అందుకు కారణాలు ఎన్నో ఉన్నాయి. అక్కడ లభించే అధిక జీతాలు వారిని బాగా ఆకర్షిస్తూ ఉన్నాయి. అక్కడి చట్టాలు ఎంతో కఠినంగా కూడా ఉన్నాయి. అయినా కానీ పెద్ద సంఖ్యలో ఈ దేశాల వైపే జనం ఆకర్షితులవుతున్నారు. భారతీయులు ఎక్కువగా ఏ ఏ దేశాలకు తరలిపోతున్నారన్నది చూస్తే ఆశ్చర్యం వేయకుండా ఉండదు. మన వాళ్ళు ఎక్కడికైనా వెళ్తారు, ఏ దేశంలోనైనా తేలికగా అలవాటు పడిపోతారు. మరి ఆయా దేశాలకు ఎందుకు వెళ్తున్నారో ఈ రోజుటి ఇన్ డెప్త్ లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారు అలా వలసలు పోవడం వల్ల మన దేశానికి ఏ రకమైనటువంటి లాభాలు కలుగుతున్నాయో కూడా ఇవాళ చూసేద్దాం. మన వాళ్ళు ఎక్కువగా ఎక్కువ వేతనాలు లభించే ఉపాధి కోసం చూస్తారు. ఎంత కష్టాన్నైనా ఓర్చుకుంటారు. అందుకే వారు సౌదీ అరేబియాకు వెళ్తున్నారని ఒక సర్వే తేల్చింది. మీకు తెలుసా, సౌదీ అరేబియా దేశం గత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో గల్ఫ్ దేశాల్లోనే అత్యధికంగా శ్రామిక శక్తిని రిక్రూట్ చేసుకున్నట్టుగా తేలింది. అందులో భారతీయుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. గతంలో పోల్చి చూస్తే ఉపాధి కోసం ఆ దేశానికి వెళ్లే భారతీయ కార్మికుల సంఖ్య ఐదు రెట్లు పెరిగింది.
సౌదీ అరేబియాలోని భారతీయ వ్యాపారవేత్తల ప్రకారం ఉద్యోగ అవకాశాలు మరింత విస్తరించనున్నాయి. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ తర్వాత అత్యధిక సంఖ్యలో భారతీయ ప్రవాసులను కలిగినటువంటి సౌదీ అరేబియా రెండు వేల ఇరవై రెండులో ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల మంది భారతీయులకు ఉద్యోగాలనిచ్చింది. అయితే కొత్తగా రిక్రూట్ చేసుకున్న వారి సంఖ్యను చూస్తే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వరుసగా ముప్పై రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు, అట్ the same time నలభై నాలుగు వేల మూడు వందల పదహారుగా ఉంది. అత్యధిక సంఖ్యలో భారతీయుల్ని రిక్రూట్ చేసుకున్న రెండవ గల్ఫ్ దేశం గురించి చెప్పాల్సి వస్తే గనక అది కువైట్ అనే చెప్పాలి. రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే ఇక్కడి భారతీయుల సంఖ్య ఏడు రెట్లు పెరిగింది. ఇదిలా ఉంటే తక్కువ భారతీయ కార్మికులు కనిపించే దేశం బహ్రెయిన్, అది కూడా తేలిపోయింది. ఇక్కడ కేవలం పదివేల రెండు వందల ముప్పై రెండు ఉద్యోగ అవకాశాలు మాత్రమే దొరికాయి. అయితే రెండు వేల పద్దెనిమిదిలో అత్యధిక సంఖ్యలో భారతీయులకు ఆతిథ్యం ఇచ్చిన యుఏఈ ప్రస్తుతం రిక్రూట్మెంట్లో తగ్గుదలను కొనసాగిస్తోంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో ఒకటి పాయింట్ ఒకటి రెండు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించగా రెండు వేల పంతొమ్మిదిలో కేవలం డెబ్బై ఆరు వేల మందికి మాత్రమే ఉపాధి కల్పించిందని రికార్డ్స్ చెబుతున్నాయి. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ గణాంకాల మేరకు భారతదేశపు వలస జనాభాలో దాదాపు యాభై శాతం మంది జీసీసీ దేశాల్లో పనిచేస్తున్నారు. జీసీసీ అంటే గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్. మిడిల్ ఈస్ట్లోని ఆరు దేశాలను జీసీసీ దేశాలని అంటారు. ఈ ప్రాంతంలోని భారతీయ జనాభాలో డెబ్బై శాతం మంది సెమీ స్కిల్డ్, నైపుణ్యం లేని కార్మికులు కాగా ఇరవై శాతం నుంచి ముప్పై శాతం మంది నిపుణులు వైట్ కాలర్ కార్మికులుగా పనిచేస్తున్నారు. వైట్ కాలర్ ఉద్యోగాలంటే వైద్యులు, ఇంజనీర్స్, ఆర్కిటెక్ట్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, బ్యాంకర్లుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇందులో కొద్ది శాతం మంది డొమెస్టిక్ హెల్ప్ కోసం అంటే ఇళ్లలో సహాయకులుగా కూడా పనిచేస్తున్నారు. సౌదీ అరేబియాలోని ఎక్స్పర్టైజ్ కాంట్రాక్టింగ్ కంపెనీ లిమిటెడ్ చెబుతున్న వివరాల ప్రకారం అక్కడ ప్రస్తుతం నిర్మాణ రంగంలో పదిహేను వందల బిలియన్ల పెట్టుబడులు ప్రవహించాయి. Crown Prince Mohammed bin Salman ఆలోచనల మేరకు ఇక్కడ అనేక కొత్త ప్రాజెక్టులు నిర్మాణంలో ఉన్నాయి. ఫలితంగా దీనికి బ్లూ కాలర్, వైట్ కాలర్ రెండింటిలోనూ భారీగా శ్రామిక శక్తి అవసరమవుతోంది. రాబోయే కొన్ని సంవత్సరాల్లో ఇక్కడ ఉపాధి అవకాశాలు అనేక రెట్లు కూడా పెరుగుతుందని అంచనాలున్నాయి. మన దేశంలో కాస్త మెరుగైన సంపాదన కలిగిన కుటుంబాల్లోని పిల్లలు విదేశాల్లో చదువులను ఇష్టపడుతూ ఉంటారు. అలా ప్రతిసారి ఆ చదువుల కోసం లక్షలాది మంది యువకులు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. ప్రతిసారి లక్షల సంఖ్యలో indian స్టూడెంట్స్ చదువుల కోసం విదేశాలకు వెళ్తున్నారు. వారిలో ఎనభై శాతం మంది అక్కడ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని అక్కడి పరిస్థితులు, జీతాలు నచ్చితే అక్కడే సెటిల్ అయిపోతున్నారు. విదేశాల్లో ఉద్యోగం చేయడాన్ని చాలా మంది ఓ స్టేటస్ సింబల్గా భావిస్తున్నారు. వాస్తవానికి మన దేశంతో పోలిస్తే చాలా దేశాల్లో జీతాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
అందుకే వారు చదువులు పూర్తయ్యాక అక్కడే ఉద్యోగాలు వెతుక్కుంటున్నారు. The economics times నివేదిక మేరకు ఉద్యోగం చేసే వయసులో ఉన్న వారిలో అరవై ఆరు శాతం మంది విదేశాల్లోనే పనిచేసేందుకు ఇష్టపడుతున్నారని తేలింది. మన దేశం నుంచి పెరుగుతున్న వలసలకు పర్యావరణం కూడా ఓ కారణంగానే ఉంటోంది. ఉదాహరణకు చూస్తే వరదలు, కరువులు, భూకంపాల్లాంటి వాతావరణ మార్పులు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాల వాళ్ళు ఇతర ప్రాంతాలకు వలసలు పోయేందుకు ఇష్టపడుతూ ఉంటారు. ఇలాంటి ప్రాంతాలు మన దేశంలో ఎక్కువగా లేకపోయినా కానీ కాలుష్యం మాత్రం బాగా పెరిగిపోయింది. అమెరికా, ఆస్ట్రేలియా దేశాలతో పోలిస్తే మన దేశంలో కాలుష్యం చాలా ఎక్కువేనని చెప్పాలి. దాన్ని తప్పించుకునేందుకు కాలుష్యం తక్కువగా ఉండే దేశాలకు తరలిపోతున్నారు. డబ్బు బాగా సంపాదించిన వారు కూడా కొత్తదనం కోసం మరో ప్రాంతానికి సునాయాసంగా వెళ్ళిపోతున్నారు. ఇతర దేశాల్లో శేష జీవితం గడిపేందుకు శాశ్వతంగా సెటిల్ అవ్వాలని అనుకునేవారు రోజు రోజుకు పెరుగుతున్నారు. గతంలో సొంత గడ్డపై పని లేక వెళ్ళేవారు. కానీ ఇప్పుడు బాగా డబ్బులు సంపాదించిన బిలియనియర్లు లైఫ్లో కొత్తదనం కోసం వలసలు పోతున్నారు. Henley private wealth migration report రెండు వేల ఇరవై మూడు మేరకు మన దేశం నుంచి ఆరు వేల ఐదు వందల మంది మిలియనీర్లకు పైగా ఇప్పటి వరకు వలసలు పోయి ఉంటారని అంచనాలున్నాయి. ప్రపంచవ్యాప్తంగా వలసలు పోయే దేశాలతో పోల్చుకుంటే మన దేశం చైనా తర్వాత రెండో స్థానంలో ఉంది. అయితే వలసలు పోతున్న బిలియనీర్ల కంటే కొత్తగా తయారవుతున్న మిలియనీర్లు మన దేశంలో ఎక్కువగా ఉండడంతో దేశానికి వచ్చే నష్టమేమీ కనిపించడం లేదు. అది మన ఆర్థిక వ్యవస్థ మీద పెద్దగా ప్రభావం కూడా చూపించడం లేదు. విదేశాల్లో స్థిరపడడానికి ముఖ్యంగా రెండు కారణాలు కనిపిస్తాయి. మొదటిది అక్కడ ఉద్యోగం సంపాదించడం, రెండోది ఆ దేశంలో వ్యాపార అవకాశాల కోసం చూడడం, అఫ్కోర్స్ అవి ఉండటం కూడా. దాంతో డబ్బున్న వాళ్ళంతా పెట్టుబడులు పెట్టి పర్మనెంట్ వీసాలు సంపాదిస్తున్నారు. అమెరికాలో మన వాళ్ళు సెటిల్ అవ్వడానికి ఎనిమిది లక్షల అమెరికా డాలర్లు వెచ్చించడానికి వెనకాడడం లేదంటే చాలా అతిశయోక్తి కాదని చెప్పాలి. అదే బ్రిటన్లో అయితే ఐదున్నర లక్షల డాలర్లు అవసరమవుతుంది. దాంతో తేలికగా వీసా లభిస్తుంది. అందుకే మన దేశం నుంచి ధనవంతులు తేలికగా ఇక్కడ నుంచి మాయమై అక్కడ తేలిపోతున్నారు.